మార్కండేయుడు మహాశివభక్తుడు. అనునిత్యం పరమశివుణ్ణి పూజించేవాడు. ఆ స్వామి సేవలో, శివనామ స్మరణలో మునిగి తేలేవాడు. అలాంటి మార్కండేయుడు అల్పాయుష్కుడుగా జన్మించాడు. మార్కండేయుడు ఆయుష్ తీరగానే యమధర్మరాజు మార్కండేయుడి ప్రాణాలు కబళించడానికి వచ్చాడు. అప్పుడు పరమశివుడు అడ్డుగా నిలబడి మార్కండేయుడికి ప్రాణాలు కాపాడాడు. అయితే మార్కండేయుడు మృత్యువు నుంచి బయటపడడానికి మృత్యు వినాశిని అనే తీర్థంలో స్నానం చేయడం కూడా ఒక కారణమని తిరుప్పేర్ నగర్ స్థల పురాణం చెబుతుంది. నూట ఎనిమిది తిరుపతుల్లో ఒకటైన క్షేత్రాన్ని బృహత్పురి అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్వామివారి అప్పకుడుత్తన్ పేరుతోను, అమ్మవారు కమలవల్లి తాయారు పేరుతోను పూజల శాఖలు అందుకుంటారు. ఇక్కడ మృత్యు వినాశిని తీర్థంలోనే మార్కండేయుడు స్నానం చేయడం వల్ల దీర్ఘాయువుని పొందాడని చెబుతారు. ఇక్కడ స్వామివారు పరాశర మహర్షికి ప్రత్యక్ష దర్శనం ఇచ్చారు. జై markandeya.